ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన Tirumala శ్రీవారి లడ్డూ తయారీపై నెలకొన్న వివాదం మరో మలుపు తిరిగింది. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న Tirumala పవిత్రతను దెబ్బతీసేలా స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చేప నూనె కల్తీ చేసినట్లు వస్తున్న ఆరోపణలపై దర్యాప్తు మొదలు కానుంది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు, చేప నూనెలు వాడారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పించిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంపై ఆరోపణలను ఎదుర్కొంటున్న YSR Congress party YS Jaganmohan Reddy CBI విచారణ కోసం డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే వాస్తవాలు వెలుగులోకి వస్తాయంటూ తేల్చి చెబుతున్నారు. తాము ఎలాంటి తప్పు చేయలేదని, అలాంటప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. CBI కి బదులుగా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించిందే. సీనియర్ ఐపీఎస్ అధికారి Guntur range inspector general Sarvashreshtha Tripathi సారథ్యం వహిస్తారని గతంలోనే ప్రకటించింది. మరో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులు విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి, కడప జిల్లా పోలీస్ వి హర్షవర్ధన్ రాజును ఇందులో నియమించింది. తాజాగా ఈ SIT లో మరో 6 మంది సభ్యులుగా అపాయింట్ అయ్యారు. తిరుపతి జిల్లా అదనపు ఎస్పీ వెంకటరావు, డిప్యూటీ ఎస్పీలు జి సీతారామరావు, జె శివనారాయణ స్వామి, అన్నమయ్య రాయచోటి జిల్లా special branch inspector T Satyanarayana, Vijayawada police commissionerate inspector K Umamaheshwar, Chittoor జిల్లా కల్లూరు సిఐ ఎం సూర్యనారాయణ ఇందులో నియమితులయ్యారు. ప్రధానంగా తమిళనాడులోని దిండిగల్లో గల ఏఆర్ డైరీ యాజమాన్యంపై Tirumala తిరుపతి దేవస్థానం అధికారులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా SIT తన దర్యాప్తు మొదలుపెట్టింది. ఏఆర్ ఫుడ్స్ పై టీటీడీ అధికారులు ఇదివరకే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. టీటీడీ జనరల్ మేనేజర్ మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.